అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన కన్య రాశి వారి పూర్తి భవిష్యత్తు బయటపడుతుంది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడలేకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యరాశి జాతకుల యొక్క 100 సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కన్యరాశి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభం అయితే ఎలా ఉంటుంది? మీ పేరు పి అక్షరంతో ప్రారంభం అవుతుందా? అయితే ఖచ్చితంగా బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్య రాశి వారి నూరేళ్ల జీవితం 100కి 100% ఇలానే ఉంటుంది. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని చూడండి. ఇక ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం నుండి పేరు పెట్టే వరకు ఒక వ్యక్తి యొక్క లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఈ పి అక్షరం పేరుతో మొదలయ్యేటటువంటి కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంలో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయ పథంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయని విషయాన్ని గ్రహించాలి. పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యరాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు. వారు కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు. పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యరాశి జాతకులకు సాధారణంగా దైవభక్తి చాలా అధికంగా కలిగిన వ్యక్తులు ఉంటారు. వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది. వారి దైనందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు. తరచుగా దేవాలయాలను సందర్శించడంలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన వీరి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. వీరి సున్నితమైనటువంటి మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనసుకు తీసుకుంటారు. చిన్న చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధ పెడుతుంది. వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది. అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు, అది వారిలోని మానవ తత్వానికి, కరుణకు నిదర్శనం. తొలి దశలో తమలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు. ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేను ఇది చేయగలనా లేదా అనే సందేహం, ఆందోళన వీరికి వెంటాడుతూ ఉంటాయని, కానీ వీరిలో అద్భుతమైనటువంటి అంతర్గత శక్తి దాగి ఉంటుంది. ఒక్కసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తరువాత ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు. ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అమూల్యమైన విద్యలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. దీనికి ప్రధాన కారణం వీరికి ఉన్న అసాధారణమైనటువంటి మెమరీ పవర్. ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తుంచుకోగలుగుతారు. వీరు ప్రతి విషయానికి క్షుణ్ణంగా, లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. పై పైన కాకుండా మూలల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలని తపన వీరిలో అధికంగా ఉంటుంది. చాలా మంచి లీడర్ అవుతారు. వీళ్ళలో నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు. వీరి ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడూ స్పెషల్గా ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోరు. అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు. వీరు అనుకున్నది జరిగే వరకు నిద్ర కూడా పోరు. విజయాన్ని అందుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా పడతారు. ఆర్థిక విషయానికి వస్తే ఈ p అక్షరం కన్యరాశి వారు ధన సంపాదనలో నేర్పరులు. కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని అర్జిస్తారు. అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరంగా ఉంటారు. ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు. ఇది మానవ సహజం. కానీ ఆ నిరుత్సాహం నుండి త్వరలోనే బయటపడతారు. నేను నిరుత్సాహపడటం ఏమిటి, నేను దీన్ని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకొని సమస్యలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. వీరి వ్యక్తిత్వం, ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటుంది. వీరిని చూడగానే ఎదుటి వారిలో గౌరవ భేదాభిప్రాయం కలుగుతాయి. అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని, సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు. పెద్దల పట్ల అపారమైన గౌరవం కలిగి ఉంటారు. వారు అనుభవాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకుని ఓదార్పు పొందుతారు. వీరు సొంత తెలివితేటలు ఇట్టే ఆకర్షిస్తాయి. వీరిచ్చే సలహాలు, సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండే ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి. కుటుంబ జీవితం, ముఖ్యంగా వైవాహిక బంధంలో p అక్షరం కన్యరాశి వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వహిస్తారు. వారి జీవితం భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు.
దాదాపు 80% సందర్భాలలో తమ భాగస్వామి అభివృద్ధులకు, ఇష్టాయిష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం, ధైర్యం. ఎంత వయసు వచ్చినా, ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు. వారి సేవ చేసుకోవడంలో, వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు. తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా, ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు, విలవిలలాడిపోతారు. వీరి నిజాయితీ, సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి, చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి. వీరి ముఖంలో ఎప్పుడూ కూడా ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు. ఇది వీరి ఆకర్షణకు మరింత పెంచుతుంది. మానసికంగా ఎన్నో ఆలోచనలు, అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా, ఆనందంగా కనిపిస్తారు. తమ వ్యక్తిగత విషయాలను, సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్న వారిని, ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతునిపై దృఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన, గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో, దేశంలో, కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన అనేది ఉంటుంది. సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవ మర్యాదలు పొందాలని ఆశిస్తూ ఉంటారు. దీనికోసం ఎంతటి త్యాగానికైనా, ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు. కొందరు విషయంలో ఈ గౌరవ ప్రతిష్ట అనేవి జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. వీరు ఎప్పుడూ తమను తాము పొగడడానికి అనుకుంటూ ఉంటారు. తాము చెప్పిందే సరైనదని భావిస్తారు. ఈ అభిప్రాయం కలగవచ్చు, కానీ అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢ తప్ప అహంకారం కాదు. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు. ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా దానిని అత్యుత్తమంగా, పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు. ఆ దిశగా కృషి చేస్తారు కూడా. ఒక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు. దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు. వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధమవుతారు. ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు. శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది. అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది. తమ మనసుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు. తమ జీవితంలోనికి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు. ఏదైనా చాలా పెద్ద విషయం అయితే తప్ప వారిని క్షమించడం కానీ వారితో ముందులాగా సన్నిహితంగా మెలగడం కానీ జరగదు. మొత్తం మీరు చూస్తే ఈ పి అక్షరం కన్యరాశి వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు. జీవితంలో ఏదైనా సాధించాలనే బలం, ఆకాంక్ష, సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలనే తపన వీరిలో అధికంగా ఉంటాయి. ఇక కెరియర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి అనేది లభించకపోవచ్చు. కొన్ని ఆటంకాలు ఎదురవచ్చు. దీనికి వెనక అనేక కారణాలు ఉండవచ్చు. ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్నటువంటి తప్పుల నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసినటువంటి సందర్భాలు రావచ్చు. అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పని చేస్తారు. నిజాయితీగా ఉంటారు. విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు. అనేక ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనప్పటికీ కొద్దిగా నిరాశపడటం, చింతించడం సహజమే. అయినా వెంటనే తేరుకొని రెట్టింపు ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నం అవుతారు. విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది. తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు. వీరిలో అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం ఉంటుంది. చమత్కారంగా మాట్లాడడం, ఎదుటి వారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునేటటువంటి శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే వ్యాపార రంగంలో చాలా బాగా రాణించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మార్కెటింగ్, కన్సల్టెన్సీ వంటి రంగాలలో అద్భుతమైన విజయాలు సాధించగలరు. అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని, అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. ఇది కొన్ని ప్రతికూల ఫలితాలను దారితీయవచ్చు. ఈ విషయంలో కొంత సమయం మనం పఠించడం అవసరం. ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎప్పుడూ ఇతరులకు హాని కలిగించాలని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ అనుకోరు. తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు. మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు. ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే మనకు కనిపిస్తారు. తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టము ఉండదు. అనవసరంగా ఇతరులను దూషించడం, వారి వ్యవహారంలో తలదూర్చడం వంటివి చేయరు. వారి జీవితం వారిది, మనం మన జీవితం మనది అనే తత్వంతో ఉంటారు. ఈ పి అక్షరం కలిగిన కన్యారాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు. బయటకు తెలియకుండా చాలా జాగ్రత్తగా పడతారు. ఇతరుల సుఖ దుఃఖాల్లో పాలు పంచుకుంటారు. కానీ వారికి చాలా అండగా నిలుస్తారు. కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్న ముఖం పైన చిరునవ్వు చిరగనివ్వకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం. తమ కుటుంబం కోసమే జీవిస్తారు. వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు. కుటుంబ సభ్యుల కోసమే ఎంతటి కష్టాన్నైనా పడతారు. వారి అవసరాలు తీర్చడానికి, వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిశలు శ్రమిస్తారు. వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచనల విధానంలోనూ ఎప్పుడూ రాజీ పడరు. ఒక విలక్షణమైనటువంటి దృఢమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సమపాలనలో ఉంటాయి. అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు. దీనికి కారణం వీరు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం తపన పడటమే. తర్వాత పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీలో మ్యాచ్ అయితే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ పి అక్షరం కలవారి జీవితంలో జరగబోయే సంఘటనలు ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.